Hello అండి అందరికీ. ఈ వీడియోలో ఒక మంచి చిన్న బ్యూటీ టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. బ్యూటీ టిప్ అంటే అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలి అని చెప్పేసి అలా ఏం లేదండి. మన ఇంట్లో ఉండే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనేవి యూస్ చేసుకొని ఒక చిన్న బ్యూటీ టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలామందికి glassy skin కావాలని చెప్పేసి చాలా ఇష్టపడుతుంటారండి. అలాంటి glassy skin కోసం ఈ చిన్న టిప్ అండి. ఏం లేదండి, మనకు కావాల్సినవి జస్ట్ పాల మీద మీగడ ఉంటుంది కదా, మనం పాలు కాచి చల్లార్చిన తర్వాత కొంచెం సేపు ఫ్రీజర్లో పెట్టేసేయండి. ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత పైన మీగడ అనేది ఒకటి వస్తుందండి, కొంచెం తిక్కుగా. ఆ మీగడ అనేది ఒక స్పూన్ వరకు ఒక బౌల్లోకి వేసుకోండి. దీంట్లో ఇంకా మీరు ఏదైనా ప్యాక్స్ సారీ పౌడర్స్ ఏం వేయాల్సిన అవసరం అయితే లేదండి. అంటే శనగపిండి, గోధుమ పిండి ఇలాంటివి ఏమి వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో జస్ట్ పసుపు ఉంటుంది కదా, పసుపు నేను వచ్చేసి కస్తూరి పసుపు వేసుకున్నానండి. మీ దగ్గర అది అవైలబుల్గా లేదు అనుకుంటే నార్మల్ కిచెన్ పసుపు అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను బాదం ఆయిల్ అనేది యూజ్ చేసుకున్నాను. బాదం ఆయిల్ అనేది మన స్కిన్ అనేది టైట్ అవ్వడానికి అండ్ స్కిన్ మీద బ్లాక్ స్పాట్స్ అనేవి లేకుండా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ దగ్గర బాదం ఆయిల్ లేదు అంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మనకు మెడికల్ షాప్లో దొరుకుతాయండి, అవైనా ఒకటి వేసుకోండి. అది కూడా లేదు అంటే ఓన్లీ కొబ్బరి నూనె ఉంటుందండి. కొబ్బరి నూనె వచ్చేసి ఒక అర స్పూన్ వరకు వేసుకొని బాగా కలిపేసేయండి. చూడండి, మనకు బాగా కలిపేస్తే ఈ విధంగా కొంచెం థిక్ లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇప్పుడు ఒక మంచి ఫేస్ ప్యాక్ అనేది తయారైందండి. ఇది మనం ఏ స్కిన్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేదండి. చూడండి, నేను ఫేస్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. ఫేస్ మీద ఈ ప్యాక్ అనేది వేసుకునేటప్పుడు ఫేస్ వాష్ అనేది చేసుకొని ఉండాలి. ఫేస్ నీట్ అనేది నీట్గా కనిపించాలి. నెక్స్ట్ ఈ ప్యాక్ను నేను ఇప్పుడు బ్రష్ సహాయంతో కాకుండా కాటన్ అనేది యూజ్ చేసుకొని, మీరు బ్రష్తో కావాలంటే బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు. నేను కాటన్తో అయితే అప్లై చేస్తున్నాను. ఈ విధంగా కాటన్ సహాయంతో కొంచెం డిప్ చేసుకుంటూ ఫేస్ పైన అండ్ ఇక్కడ చూడండి ముక్కు దగ్గర మొత్తం కళ్ళ కళ్ళ చుట్టూరు అనేది వదిలేసేసి మొత్తం ఫేస్ మొత్తం అయితే అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది డైలీ అప్లై చేసుకోండి. ప్రతి ఒక్క రోజు అప్లై చేసుకున్నామని మీరు మీరు తీరిక ఉంటే ప్రతి ఒక్క రోజు అప్లై చేసుకోండి. ఇంకా టైం లేదు అంటే వీక్లో ఒక త్రీ టైమ్స్ అయినా తప్పకుండా అప్లై చేసుకున్నారనుకోండి, glassy skin అనేది తప్పకుండా మనకు ఫేస్ మీద మనకు కనిపిస్తుందండి. అండ్ ఈ చెప్పాను కదా, ఏ స్కిన్ వాళ్ళైనా, డ్రై స్కిన్ అయినా, నార్మల్ స్కిన్ అయినా, సెన్సిటివ్ ఏ స్కిన్ వాళ్ళైనా పర్లేదండి, ఈ ప్యాక్ అనేది తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ ప్యాక్ అనేది కలుపుకున్న తర్వాత నేను ఫేస్ మొత్తం అప్లై చేసుకున్నాను, నెక్కి అప్లై చేసుకున్నాను. మిగతా కొంచెం ఉంటే అది హ్యాండ్స్కి అప్లై చేసుకొని వాష్ చేసేసుకున్నానండి. తర్వాత చూడండి, నేను ప్యాక్ అనేది ఫేస్ మీద అప్లై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వాటర్తో క్లీన్ చేయలేదండి నేను. వాటర్తో క్లీన్ చేయకుండా ఒక టిష్యూ పేపర్ అనేది యూస్ చేసుకొని, అంటే మనం పాల మీద మీగడ యూస్ చేసుకున్నాం కాబట్టి వాటర్తో క్లీన్ చేస్తే మనకు జిడ్డు జిడ్డుగా అలా అనిపిస్తూ ఉంటుందండి. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్, లేదు టిష్యూ పేపర్ లేదు అంటే కాటన్ ఉంటుంది కదా, కాటన్తో అయినా ఫేస్ మొత్తం ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఆ ప్యాక్ అనేది పూర్తిగా క్లియర్ అవుతుంది. ఫేస్ అనేది చాలా నీట్గా, చాలా బ్రైట్గా అండ్ చాలా షైనీగా అయితే కనిపిస్తుందండి. మీకు ఈ కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే నా చాలా అసలు నీట్గా గ్లోయిగా అయితే కనిపించింది. నేను షైనీగా అయితే ఉన్నాయి చీక్స్ అవి, చాలా బ్రైట్గా కూడా ఉంది, నీట్గా కనిపించింది గ్లా స్కిన్ అనేది. ఈ ప్యాక్ వేసుకోవడం వలన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనం ఫేస్ మీద చూడొచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన సబ్స్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మిస్ అవ్వకండి. Thank you for watching friends. Bye.